మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీ గురుదత్త ఆత్మీయులందరికీ స్వాగతం. యక్షిణీ దేవతలను ఉపాసన కనుక చేసినట్టయితే తల్లిగా, భార్యగా, చెల్లిగా, కూతురుగా ఇలా మనం చేసుకోవచ్చట గురుగారు. చేసుకుంటే ఎవరిని అంటే తల్లిగా కనుక మనం భావిస్తే, ఎవరిగా మనం భావిస్తే వారు చనిపోతారంట కదా గురుగారు, ఇది ఎంతవరకు నిజమని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఒక మంచి ప్రశ్న ఇది. మనం సాధనకు ఉపక్రమించేటువంటి సమయంలో కానీ సాధన గురించి తెలుసుకునేటువంటి సందర్భంలో కూలంకషంగా ప్రతిదీ కూడా తెలుసుకొని దిగాలి. ఏదైనా సరే బిజినెస్ కావచ్చు, ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసిన తర్వాత మనం ఆయా విధానాన్ని అనుసరిస్తే బాగుంటుంది. అయితే ఇక్కడ యక్షిణి దేవతలు అని అనుకున్నప్పుడు ఇందులో కొన్ని విధానాలు ఉన్నాయి. దైవశక్తికి కొంచెం తక్కువగా, దైవశక్తికి తక్కువగా, మానవుని యొక్క శక్తికి చాలా ఎక్కువగా ఉండేటువంటి విధానాలు ఉంటాయి. మానవుని యొక్క శక్తి అంటే మామూలు శక్తి ఉండదు బిడ్డ. భావనా శక్తిని కనుక ఏ వ్యక్తి అయినా సరే నిర్మాణంలోకి కనుక తీసుకొని వచ్చినట్టయితే ఆ నిర్మాణం ఎంత పటిష్టంగా ఉంటుంది అంటే ఆ వ్యక్తి యొక్క సామర్థ్యము దాదాపు దైవము అన్నంత విధంగా ప్రకటితం కావడం అనేటువంటిది జరుగుతుంది. ఎప్పుడు అంటే భావనా శక్తిని మనం పరిపూర్ణంగా ఉపయోగించుకున్నప్పుడు మాత్రమే. ఇక భావనా శక్తిని ఉపయోగించుకోవడం అంటే గురుగారు నేను దైవాన్ని, నేను కుబేరుని ఇలా అనుకుంటూ కూర్చోవచ్చా అనేటువంటి అడుగుతూ ఉంటారు. కొంతమంది వీడియోలలో చెప్తున్నట్టుగా నేను ఇది నేను అది అని అనుకుంటే సరిపోదు బిడ్డ, దాని నిర్మాణంలోకి వచ్చినప్పుడు మాత్రమే అది జరుగుతుంది. నిర్మాణం అనేటువంటిది అంటే మేనిఫెస్టేషన్ ప్రక్రియ అనేటువంటిది చాలా ఉత్కృష్టమైనది. సరే అనుకుంటూ కూర్చుంటే అనేటువంటిది అలా చెప్తూ మరి వారు మాత్రం అనుకుంటూ కూర్చోకుండా వారు మాత్రం క్లాసులు తీసుకుంటూ కండక్ట్ చేసేసుకుంటూ దక్షిణ తీసుకుంటూ మీరు మాత్రం అనుకుంటూ కూర్చోండి అని చెప్తున్నారు. సరే, అది సరైనటువంటి విధానం కాదు. చాలా సందర్భాలలో అంటే సమయం వచ్చినప్పుడల్లా ఈ విషయాన్ని చెప్తున్నారు. ఎందుకు అంటే సరైనటువంటి మార్గంలో మీరు ప్రయాణించాలి. ఇక మానవుని యొక్క శక్తి చాలా గొప్పగా ఉంటుంది. ఈ మానవుని యొక్క శక్తికి చాలా ఎక్కువగా ఈ దేవతలు ఉంటాయి. అందులో యక్షిణి, కిన్నెర, యోగిని, అప్సర అనేటువంటి ఒక 4 విధానాలు ఉంటాయి. ఇందులో ఎక్కువగా చాలామంది యక్షిణి, యోగిని వీటిని చేస్తూ ఉంటారు.
యక్షిణి అయితే ఇక్కడ యక్షిణి గురించి మనం వచ్చినప్పుడు యక్షిణి విధానంలో చాలా ఉంటాయి, చాలా రకరకాలుగా ఉంటాయి. సరే, ఏ యక్షిణి మనం తీసుకున్నా కూడా మీకు సిద్ధి అనేటువంటిది జరుగుతుంది. ఇవి దైవానికి తక్కువగా ఉంటాయి కనుక మనకు సిద్ధించేటువంటి విధానం కూడా కొంచెము తక్కువ శ్రమతో సిద్ధించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. వీటిని కూడా మనము ఆధ్యాత్మికత శక్తులను పొందడానికి, అలాగే మన కామ్య విధానాలను అన్ని కూడా మనం పొందడానికి ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే కోరికలు, మనకి ఈ కోరిక ఆ కోరిక ఎన్నో ఉంటాయి కదా, ఆ కోరికలను తీర్చుకోవడానికి వీటిని మనం పర్ఫెక్ట్గా ఉపయోగించుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ తల్లిగా కనుక మనం భావించినట్టయితే యక్షిణీ దేవతను తల్లిగా భావించి మనము సాధన చేసుకుంటూ వెళ్ళిపోయిన సందర్భంలో తల్లి యొక్క పాత్రను తను పోషించడం జరుగుతూ ఉంటుంది. అంటే తానే తల్లిగా మరి డైరెక్ట్గా ఒక రూపాన్ని ధరించైతే రాదు, కానీ తల్లి ఏ విధంగానైతే ఒక కుమారునికి అవసరాలన్నీ తీర్చుకుంటూ రావడం అనేటువంటిది జరుగుతుందో తాను మీకు కనిపించదు, కానీ ఆయా విధానం అంతా కూడా మీకు సమకూర్చబడేటువంటి విధంగా చేస్తుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం. అంటే తనే తల్లి అవుతుంది. ఇక రెండవది ఏంటంటే, ఇక రెండవది కదా భార్య, కూతురు, చెల్లి, ఇలా మనం ఏ విధంగా భావిస్తే ఆ విధంగా ఆయా పాత్రను ఇప్పుడు చెప్పినటువంటి విధంగా పోషించడం జరుగుతుంది. అంటే భార్యగా పోషిస్తే భార్యగా వస్తుందా గురువారు అంటే రాదు. కానీ ఎలా అంటే దానికి సంబంధించినవన్నీ కూడా మీకు సమకూర్చి పెట్టడము, ఒక భార్య భర్తను ఎంత ప్రొటెక్ట్ చేసుకుంటూ చేస్తుందో సో అన్ని రకాలుగా తాను ఇండైరెక్ట్గా చేయించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సో ఇలా ఉంటుంది. అంటే ఇక్కడ మనం తల్లిగా భావించవచ్చు, భార్యగా భావించవచ్చు, కూతురిగా భావించవచ్చు, దేవతగా కూడా మనం భావించవచ్చు. ఇలా ఏ విధంగా వీలైతే ఆ విధంగా మనం భావించి మన ఉపాసన శక్తివంతంగా మనం చేసుకోవచ్చు. అయితే ఇందులో ఒక విధానం ఉంటుంది. వామాచార విధానాన్నే చాలా మంది అనుసరిస్తూ ఉంటారు. చాలా మంది ఇలాంటి అన్ని కూడా వామాచార విధానమే. ఈ వామాచార విధానంలో అనుసరించేటువంటి విధంగా అంటే ఆ పద్ధతిని కనుక మనం ఫాలో అయినట్టయితే కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఉండొచ్చు. అంటే మనం పర్ఫెక్ట్గా కనుక ముందుకు వెళ్ళని పక్షంలో లేదా వెళ్ళినప్పటికీ కూడా మనము తల్లిగా భావించినటువంటి సందర్భంలో తల్లి క్రమంగా మీకు దూరం కావచ్చు.
ఇది ఒక విధానంలో మాత్రమే, అన్ని విధానాలు కాదు. ఇలా ఉంటుంది, ఇది వాస్తవమే. ఇందులో వామాచారంలో, తర్వాత వామాచారంలో కూడా ఇంకా ఘోరంగా చేసేటువంటి విధానాలు కూడా ఉంటాయి. వామాచారంలో కూడా లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 ఏమైనా పెట్టుకోవచ్చు. సో ఇలాంటి విధానంలో వెళ్ళినట్టయితే మనకు ఇబ్బంది కావడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఇందులో ఇంకొక విధానం ఉంటుంది. ఈ విధానంలో మనం కనుక చేసుకున్నట్టయితే మీరు తల్లిగా భావించినా, కూతురుగా భావించినా, సోదరిగా భావించినా, దేవతగా భావించినా, మీరు ఏ విధానాన్ని అనుసరించినప్పటికీ కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. తల్లిగా భావిస్తే తల్లి రూపంలోనే మీకు తల్లి ఉంటుంది, తల్లి చూసుకుంటుంది, అలాగే ఈ తల్లి కూడా చూసుకుంటుంది. అది ఇంకొక విధానం ఉంటుంది. ఆ విధానం కొంత రహస్యంగా ఉంటుంది. ఆ విధానం ద్వారా మనము మంత్ర ఉపదేశం తీసుకొని ఆ ప్రాసెస్ని మాత్రమే మీరు చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక మీరు దానినే ఉపయోగించుకోవాలి. అయితే Yakshini Devathalu కాదు కానీ ఏ దేవి దేవతలైనా సరే మన వామాచారంలో చేసినట్టయితే ఒకంత శ్రద్ధతో సిస్టమేటిక్గా ఆ పద్ధతిని మాత్రమే అనుసరిస్తూ వెళ్తే మీకు ఫలితాలు ఉంటాయి. లేకపోతే దాంట్లో మీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కూడా ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా ఉంటాయి, ఏ సాధనలో అయినా సరే ఇలా ఉంటాయి. అందుకని మనం జాగ్రత్తగా చేసుకునేటువంటి విధానాన్ని మాత్రమే పట్టుకోవాలి. యక్షిణి, కిన్నెర, అప్సర, యోగిని ఈ 4 విధానాలు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి విధానంగా ఉండొచ్చు, ఉంటాయి. అయితే విధానాన్ని మారిస్తే మాత్రం అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మరి ఇవి మాత్రమే జనాల దృష్టిలోకి ఎందుకు వెళ్తాయి అంటే, ఇవి సాధించినటువంటి వారు ఎవరో ఒకరు ఏదో ఒక మంత్ర ఉపదేశం తీసుకొని సిద్ధి పొందుతారు. పొందిన తర్వాత వాళ్ళు ఆ విధానాన్ని, వాళ్ళ గురువుగారు చెప్పినటువంటి విధానాన్ని, తను అనుసరించినటువంటి విధానాన్ని ఇది ఇంతే, అది చేస్తా ఖచ్చితంగా భార్యగా చేస్తా భార్య ఉండదు, కూతురుగా చేస్తే కూతురు ఉండదు, ఇలా గట్టిగా చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అంతవరకే తెలుసు. ఇంకా ఉత్కృష్టంగా వాళ్ళు లోతులోకి వెళ్ళేటువంటి విధానం ఉండదు. ఇది ఒక పెద్ద సముద్రమైనటువంటి సబ్జెక్ట్ కనుక మనం జాగ్రత్తగా వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇక్కడ సబ్జెక్టు పూర్తిగా తెలియక అలా వాళ్ళు చెప్తా ఉంటారు. కనుక మీరు ఈ విషయంలో మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. నేను చెప్పిన రెండో ఒక విధానం ఉంటుంది. రెండో విధానం అంటే దక్షిణాచారం కాదు. కొన్ని దక్షిణాచారాలలో కూడా ఇలా జరుగుతుంది. మరి ఎలా అంటే అదొక ప్రత్యేకమైనటువంటి విధానం ఉంటుంది. ఆ విధానాన్ని అనుసరించి మనము ఆ సాధనలు తీసుకుంటే చాలా అద్భుతంగా ఉంటాయి. ఏ మంత్ర సాధకుడైనా సరే ఇవి ఇలాంటి విద్యలను ఒకదాన్ని మనం పట్టుకోవాలి.
పట్టుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి సాధన చేసుకుంటూ ఇది చేసుకుంటూనే వాటిని కూడా ఒక చేసుకుంటూ వెళ్ళిపోతే, అంటే మనం ఆ ఫీల్డ్ని కనుక మనం ఎంచుకున్నాం కనుక అలాగే వెళ్ళాల్సినటువంటి పరిస్థితి కనుక మనం తయారు చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. గుర్తుపెట్టుకోండి, ఇది అంటే ఇబ్బంది కానటువంటి విధానం కూడా మంత్ర విధానం కూడా ఉంటుంది, ఇబ్బంది అయ్యేటువంటి విధానం కూడా ఉంటుంది. మనము దేనిని సెలెక్ట్ చేసుకోవాలి అని అనుకునేది మనం జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు మన అవసరాలు ఏంటి, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని mantra sadhana తీసుకోవాలి.